అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక అందమైన స్త్రీతోటి అందమైన ప్రదేశానికి వెళ్ళి టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడతారు. మరియు మీకు ధనలాభం కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. రాత్రిపూట మీరు ఆ స్త్రీతోటి మీ మనసులోని విషయాల్ని తెలియజేసే విషయాలు కూడా జరుగుతాయి. ఈ రోజు మీకు అదృష్టం కలిసి వచ్చే విధంగానే ఉంది. మీరు గట్టిగా మాట్లాడాల్సి ఉంటుంది, గట్టిగా ప్రయత్నించాల్సి ఉంటుంది. మరి ఈ రోజు చూసినట్లయితే జీవితం భద్రత పట్ల మీరు దృష్టి పెట్టడము, నిజమైనటువంటి వాగ్దానం లేదా ప్రతిజ్ఞ చేయడం జరుగుతుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే పరిహారంలో శివయ్యకు చందనం సమర్పించాల్సి ఉంటుంది. ప్రేమలో విజయం సాధిస్తారు. ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి మారాల్సి వస్తుంది. మాట్లాడలేని చోట మౌనం వహించడం ఉత్తమం. వృత్తి ఉద్యోగాల్లో బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారు. పెట్టుబడులు పెట్టేవారు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని పెట్టాలి. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. అనవసరమైన భయాన్ని తొలగించుకోవాలి. ఈ రోజు చూసినట్లయితే కొంతమందికి ప్రేమ విషయంలో సహకారం యొక్క భావన కూడా ఉంటుంది. సలహాలు కూడా కుటుంబంలో పెద్ద సభ్యులు ఇస్తే దాన్ని మీరు తప్పక అమలు చేయండి. ఇక మీ తండ్రి నుండి మద్దతు కూడా అందుతుంది. మీకు సరైన మరియు తప్పును అర్థం చేసుకోగలిగేటటువంటి సామర్థ్యం కలిగి ఉన్నారు. వ్యాపార ఒప్పందంలో మీరు చూసినట్లయితే మీకు చేతిలో ఉంటుంది మంచిగా. ప్రకృతిలో సంయమనాన్ని పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభావం పెరుగుతుంది మరియు మద్దతు కూడా అందుతుంది. ప్రయాణం జరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణంలో ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. బీపీ, షుగర్ ఉన్నటువంటి వారు మందులను సేకరించాల్సి ఉంటుంది. మందులను దగ్గర పెట్టుకొని మీరు ప్రయాణం చేయాలి. ఇక మీ ప్రయాణం విజయవంతం అవుతుంది. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకండి, అధికంగా మాట్లాడకండి. ప్రేమ విషయంలో భార్యాభర్తల మధ్య సంబంధాలు మరింత తీపి అనేది నెలకొనే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఆరోగ్య విషయంలో నొప్పికి సంబంధించినటువంటి పరిస్థితి అయితే మరి ఉంటుంది. దానివల్ల భార్యాభర్తల మధ్య సంబంధం భంగం కలిగించే విధంగానే కనిపిస్తుంది. లక్కీ సంఖ్య డెబ్బై ఒకటి, మరి లక్కీ కలర్ ఊదా. పరిహారంలో మనం చూసినట్లయితే ఈ రోజు మీరు పరిహారంలో గనక చక్కగా ఉదయాన్నే లేచి తలంటు స్నానము చేసి ఒక బకెట్ నీటిలో గుప్పెడు పెద్ద ఉప్పును వేసుకొని ఆవు పంచకం కొద్దిగా వేసి ఇల్లంతా శుభ్రంగా తుడుచుకొని తర్వాత అమ్మవారి ఫోటో గోల్డ్ ఫ్రేమ్తో అలంకరించి మహాగణపతి మూలమంత్రం పదకొండు సార్లు స్తుతించి మీరు ఆ అమ్మవారి ఫోటో ముందు గుప్పెడు పెద్ద ఉప్పు ఒక మట్టి పాత్రలో ఉంచుకొని మీరు పూజ నిర్వహించినట్లయితే మీకున్నటువంటి అన్ని దోషాలు పరిహారం అయిపోయి మీకు అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.